పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారు పెద్దలు. ఈ రెండూ కూడా పేద మధ్యతరగతి వారి నానాటికి భారంగానే మారుతున్నాయి. ఈ రోజుల్లో ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయాలంటే కన్నవారికి కష్టాలు తప్పడం లేదు. పెళ్లి చేయాలి అంటే వివాహ వేదిక దగ్గర నుంచి మొదలుకొని విందు భోజనాలు, ఫోటోలు, వీడియోలకు బోలెడంత ఖర్చు అవుతుంది. అదీ కాక కట్నంగా లక్షల రూపాయలు, బంగారం, స్థలాలు, పొలాలు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. ఈ సంప్రదాయం అనాదిగా వస్తుంది. వరకట్నం అంటే వరంగా ఇచ్చే కట్న కానుకలు. ఇవ్వాలనుకుంటే ఇవ్వొచ్చు, లేదా ఇవ్వకపోయినా పర్లేదు. ఖచ్చితంగా ఇవ్వాలి అన్న రూల్ అయితే ఎక్కడా లేదు. కానీ కట్నం కోసం పెళ్లి పీటల మీద ఉండగానే పెళ్లిళ్ళు ఆపేస్తున్నారు. పెళ్ళయ్యాక భార్యను వేధిస్తున్నారు. కొంతమంది నీచులైతే ఏకంగా చంపేస్తున్నారు కూడా, లేదా చనిపోయేలా చేస్తున్నారు. కట్నం కోసం పేచీ పెట్టే దుర్మార్గులున్న ఈ సమాజంలో అసలు మాకు కట్నం అవసరమే లేదనే వారు చాలా మందే ఉన్నారు. అలాంటి వారు నిజంగా గొప్పోళ్లే. అటువంటి గొప్ప మనసున్న పెళ్లి కొడుకు తండ్రి ఈ కృష్ణ చౌకర్. విచిత్రం ఏంటంటే సెలబ్రిటీలు, గొప్పింటి వాళ్ళు, రాజకీయ నాయకులు ఇలా ఆర్థికంగా బాగా స్థిరపడినా కూడా కట్న కానుకల్లో తగ్గేదేలే అని అంటూ ఉంటారు. కోడల నుంచి కోట్ల రూపాయల కట్నం తీసుకుంటారు. అలాంటిది ఈ బీజేపీ నేత ఒక్క రూపాయి మాత్రమే కట్నంగా తీసుకుని కొడుకు పెళ్లి జరిపించారు. హర్యానా రాష్ట్రానికి చెందిన బీజేపీ నేత కృష్ణ చౌకర్ తన కుమారుడి పెళ్లికి వధువు తండ్రి నుంచి కేవలం రూపాయి మాత్రమే కట్నం తీసుకున్నారు. చౌకర్ కుమారుడు గౌరవ్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నారు. ఇతనికి హర్యానా రాష్ట్ర staff selection commission chairman Bhupal Singh Khadi కుమార్తె గరీమాతో పెళ్లి జరిపించారు. ఈ వివాహ వేడుకకు అతిరథ మహారథులు హాజరయ్యారు. అయితే వధువు తండ్రి భూపాల్ సింగ్ బంధువులందరి ముందు వరుడికి 7 లక్షలకు పైగా కట్నం అందించారు. ఆ సమయంలో వరుడు తండ్రి కృష్ణా చౌకర్ కట్నాన్ని తీసుకునేందుకు వ్యతిరేకించారు. లక్షల రూపాయల్లో కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకుని మిగిలిన సొమ్మంతా వెనక్కి ఇచ్చేశారు. ఆ రూపాయి కూడా వధువు కుటుంబ సభ్యులు బాధపడతారని తీసుకున్నారు. లేదంటే ఒక్క రూపాయి కట్నం తీసుకోకుండా పెళ్లి జరిపించేవారు. వరుడు తండ్రి చేసిన ఈ పనికి అక్కడికి వచ్చిన అతిథులు ప్రశంసలతో ముంచెత్తారు. మీరు గొప్పోళ్ళు స్వామి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి లక్షలు కట్నం ఇస్తున్నా కాదని ఒక్క రూపాయి మాత్రమే తీసుకున్న పెళ్లి కొడుకు తండ్రి గొప్ప మనసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.